అర్జెంట్ మాట్లాడండి అందరితో.
ఓకే, మాట్లాడండి.
మాట్లాడండి.
ఆ పేపర్ తీసుకో.
పట్టుకోమ్మా, పట్టుకో. ఎందుకు భయపడాలి?
మీరు ఒక మహిళలు గ్రామం నుంచి వర్షంలో ఇక్కడికి వస్తే వాళ్ళు రిప్రజెంట్ ఇస్తే మీరు ఎందుకు తీసుకోరు? మీరు మాట్లాడి వినండి, మీరు ఎందుకు తీసుకోరు?
ఒక మాట, వాళ్ళు వచ్చిన వెంటనే మా కలెక్టర్ నుంచి ఒక ఫోన్ వచ్చింది.
కలెక్టర్ నుంచి మాట్లాడండి సార్.
మీటింగ్ అయిన వెంటనే 2 నిమిషాలు ఆగలేదు సార్, పోవాలా, పోవాలా,
రెండు కాదు సార్, మరి ఇప్పుడు ఏ టైం అవుతుందమ్మా వచ్చి మీరు? ఎంతసేపు అవుతుంది ఇక్కడికి వచ్చి?
గంట.
ఆ?
గంట అవుతుంది.
గంట బట్టి ఉంటాను, వినండి, గంట 1 అవర్ బట్టి ఉంటాను. బాధ్యత లేకుండా, కనీసం బాధ్యత లేదు మీకు. బాధ్యత లేకుండా వాళ్ళను అన్నం తినకుండా మధ్యాహ్నం భోజనం కూడా పొద్దున కూడా ఆ మీటింగ్ నుంచి వచ్చింది ఇక్కడికి. వచ్చినప్పుడు మీరు ఎందుకు రెస్పాన్స్ లేకుంటే ఎందుకు ఉంటారని నేను అడుగుతున్నా. వాళ్ళు ఇచ్చింది తీసుకోండి. మీరు, నేను యాక్షన్ తీసుకోమని చెప్తలేను. వాళ్ళు ఇచ్చింది తీసుకోండి, పై అధికారులు పంపించండి, అది నిజమైనది ఉంటే యాక్షన్ తీసుకోండి. మీరు ఇవ్వండి అమ్మా, మమ్మల్ని అంత రిస్క్ పెట్టుకొని ఎందుకు చేస్తారు? మీరు స్టాంప్ కొట్టి ఇచ్చేయండి.